హాయ్ ఫ్రెండ్స్, మన దగ్గర ఇప్పుడు లేటెస్ట్ పట్టు చీరలు వచ్చినాయండి. ధర్మవరం పట్టు చీరలు. ఇది వచ్చేసి షోరూంలో ఇరవై ఆరు వందలు ఇరవై మూడు వందలు అమ్ముతున్నారు. మన దగ్గర కేవలం పదకొండు వందల తొంభై రూపాయలు. కలర్స్ కూడా ఐటమ్ చాలా బాగుంది. కలర్స్ కూడా డిఫరెంట్ షేడ్లు. మనం చాలా విలువ పెట్టాం రేట్ అండి, ఒకసారి గమనించండి. కేవలం పదకొండు వందల తొంభై రూపాయలు. షోరూమ్ రేటుకి మన రేటుకి ఒకసారి తేడా చూసుకోండి. ఐటమ్ అన్నీ రీజనబుల్గా ఉంటాయి. ధర్మవరం పట్టు శారీస్ అండి ఇవి, కేవలం పదకొండు వందల తొంభై రూపాయలు. ఫ్రెండ్స్, ఇది ఒక లేటెస్ట్ అండి. Full crushing online item, super ఉంటుంది. బట్ట చాలా తేలిక, లైట్ వెయిట్. కలర్స్ మొత్తం చాలా బాగున్నాయి. కాపర్ జరీ వస్తుందండి ఇది. Full light weight crushing sari అంతా crushing item, full fancy item, heavy costly item అండి ఇది. మూడు వేల రెండు వందలదే పదిహేడు తొంభై పడుతుందండి. షోరూమ్ షోరూంలో చాలా రేట్ అమ్ముతారు ఇది. Full fancy item. Hi friends, Dharmavaram పట్టు చీరలు అండి ఇవి. ఫుల్ డార్క్ కలర్స్ వచ్చినాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఫుల్ హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ అండి ఇది. మొత్తం చేతి మీద మగ్గం వర్క్ చేసిందండి, హ్యాండ్ వర్క్. ప్రతి దానికి ప్రతి బ్లౌజు హ్యాండ్ వర్క్ చేసి ఉంటుందండి, మగ్గం వర్క్. వర్క్ మాత్రం హైలైట్. ఈ షోరూంలో ఆరు వేలు ఏడు వేలు ఉంటుందండి. మన దగ్గర రేటు చాలా రీజనబుల్గా ఉంటుంది. రేటు ప్రతిదీ ఫోటో పెడతాను, చూసుకోండి. వర్క్ మాత్రం హైలైట్. ప్రతి చీరకే బ్లౌజ్ హ్యాండ్ వర్క్ వచ్చిందండి, మగ్గం వర్క్. వర్క్ మాత్రం చాలా నీట్గా చేసేది ఐటమ్. మనకి శ్రావణ మాసంలో లక్కసారి కూడా ఉంది కాబట్టి పట్టు చీరలు కూడా వచ్చినాయండి. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. ఫ్రెండ్స్, ధర్మవరం పట్టు చీరల్లో ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది. పట్టు శారీ, లేటెస్ట్ పైతానీ పట్టు. షోరూంలో పదకొండు వేలు పన్నెండు వేలు ఉంటుంది. దీనికి blouse separate blouse, extra blouse ఇస్తాడండి ఇది. శారీలో ఒక బ్లౌజ్ ఉంటుంది, మళ్ళీ సెపరేట్ బ్లౌజ్ వస్తాడు. అంటే రెండు బ్లౌజులు ఉంటాయండి. ఒకదానికి వర్క్ ఉండదు, ఒకదానికి వర్క్ ఉంటుంది.
పైతానీ పట్టు అని ఇప్పుడు లేటెస్ట్ మోడల్. మగ్గం వర్క్ జాకెట్ కూడా సెపరేట్గా ఒకటి ఇచ్చాడు. కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. పట్టు చీరలు కూడా లేటెస్ట్, రేటు వీలుగా ఉంటుందండి. ఇది ఒక మోడల్ అండి, ఫుల్ ఆన్లైన్ ఐటమ్. ఇప్పుడు చాలా స్పీడ్గా రన్నింగ్లో అవుతుందండి ఇది. చాలా స్పీడ్గా అయిపోతుంది ఐటమ్, మళ్ళీ వచ్చిందండి ఇది. ప్రతిదీ మీకు ఫోటో పెట్టి ఫోటో కింద రేటు పెడతాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, జిమ్మిచ్చోలో మొత్తం full embroidering work, full dark colours. Item అంతా చాలా బాగుంది. మొత్తం ఫుల్ కాంట్రాస్ట్ అంచు జాకెట్ వస్తుంది. ఫ్రెండ్స్, జార్జిట్లో full dark colours, zari border. Item మాత్రం సూపర్, రేట్ చాలా రీజనబుల్గా ఉంటుంది. బయట ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు, మన దగ్గర కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు. ఫస్ట్లో మేము రేట్ ఎక్కువేమో అండి, ఆరు తొంభై ఏడు తొంభై పెట్టాను. ఇప్పుడు శ్రావణ మాసం సందర్భంగా కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు. Zari border, full georgette quality. రేట్లన్నీ రీజనబుల్గా ఉంటాయి, ఒకసారి గమనించండి. కలర్స్ మాత్రం ఎక్సలెంట్ అన్నమాట. బ్రాసోలో కొత్త డిజైన్ అండి ఇది. బట్ట చాలా స్మూత్గా ఉంటుంది. కలర్స్ కూడా కొత్త కలర్స్, బట్ట చాలా స్మూత్గా ఉంటుంది. లేటెస్ట్ డిజైన్.
వచ్చేసిందండి. ఇంకా రాలేదు షాప్కి.
బెనారస్లో స్మూత్ క్వాలిటీ, బట్ట స్మూత్గా ఉంటుందండి. బిన్ని బెనారస్ బట్ట చాలా స్మూత్, తేలిగ్గా ఉంటుంది. చిన్న అంచు బుట్టా work, full dark colours. Rate చాలా రీజనబుల్గా ఉంటుంది. బయట పదహారు వందలు పద్దెనిమిది వందలు అమ్ముతారండి. మన దగ్గర కేవలం పదకొండు వందల తొంభై రూపాయలు. బిన్ని బెనారస్ అండి, బట్ట చాలా స్మూత్. బెనారస్లో ఫుల్ లైట్ వెయిట్ అండి, హెవీ కాస్ట్లీ, ఫుల్ జరీ డోరీ వస్తుంది. చాలా లైట్ వెయిట్, జరీ డోరియో. కలర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. కాంట్రాస్ట్ అంచు మాత్రం హైలైట్గా ఉంది. ప్రతిదానికి కాంట్రాస్ట్ అంచు సూపర్గా ఇచ్చాడు. ఫుల్ లైట్ వెయిట్, చాలా బాగుంది ఐటమ్ ఇది.
అందులో కూడా
Banaras light weight costly item ఇది. ఇరవై ఎనిమిది వందలది, పదిహేడు తొంభై. చాలా బాగుంది item, costly item. Latest model, cut work embroidering, మొత్తం ఫుల్ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్. శారీ అంతా బార్డర్. ఇది ఒక డిఫరెంట్ స్టేర్, బాగుంటుంది ఐటమ్. మొత్తం ఫుల్ శారీ అంతా కట్ వర్క్, ఆపోజిట్ మ్యాచింగ్.